వినుకొండ నియోజకవర్గంలోని దళితులు, ఇతర బలహీన వర్గాల ప్రజలపైన దాడి చేస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనవలసి వస్తుందని బీఎస్పీ అసెంబ్లీ శ్రీ మసిపోగు ఏసోబు హెచ్చరిక చేశారు. ఈ రోజు స్థానిక పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల మీట్లో మాట్లాడుతూ నియోజకవర్గంలోని గుట్లపల్లి, కొండ్రముట్ల, కొచ్చెర్ల, ముప్పాల్ల, వెల్లటూరు, పెర్లపాడు, బొల్లాపల్లి, నాగులవరం, పాత ఉప్పలపాడు, జంగాలపల్లి, ఏనుగుపాలెం, చాట్రగడ్డపాడు తదితర గ్రామాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలపై రెండు రాజకీయ పార్టీలు YCP, TDP లు కలిసి గ్రామ పెత్తందారులు బలహీన వర్గాలపై దాడులు చేశారని, ఈ సంఘటనలపై బాధ్యులైన వారందరిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని, తక్షణమే అరెస్టు చేయాలని కోరుచు తమ పార్టీ నాయకులచే కలిసి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మరియు డీజీపీ గార్లకు ఫిర్యాదు చేస్తామని, దాడులు చేసిన అగ్రవర్ణాలకు చెందిన వారిపై ఐపీసీ 307, 120B, 147, 148, 149, SC ST atrocity act క్రింద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని శ్రీ మాసపోగు ఏసోబు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నియోజకవర్గ కన్వీనర్ వేల్పుల రాంబాబు, పట్నం వైస్ ప్రెసిడెంట్ సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ కంబంపాటి నాగవంశీ, పట్న కార్యవర్గ సభ్యులు పునూరు జాన్సన్, బొల్లాపల్లి మండల ఉపాధ్యక్షులు రమావత్ శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.